శుక్రవారం రోజు ఆడవారు చేయకూడని పనులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శుక్రవారం అంటే లక్ష్మీ దేవతకి ఎంతో ఇష్టమైన రోజు అని చెప్పుకోవచ్చు. అలానే వారంలో ఒక అద్భుతమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. వారం అంతా ఒకలా ఉంటే శుక్రవారం రోజు మాత్రం ఆడవారు అందరూ కూడా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం ఎంతోమంది ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఒక్కటి కలిగితే చాలు, మనకి ఆర్థిక పరంగాను, ఆరోగ్యపరంగాను, ఆనందపరంగాను ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు ఆ ఇల్లు అందాల హరివిల్లులా మారిపోతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ఎంతోమంది ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటారు. అలానే లక్ష్మీదేవికి ఎలా ఉంటే నచ్చుతుందో, ఎలా ఉంటే నచ్చదో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారు మనల్ని పూర్తిగా అనుగ్రహించి మన ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చొని మనల్ని ఐశ్వర్యవంతులుగా, ఆరోగ్యవంతులుగా, ఆనందవంతులుగా చేస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అమ్మవారికి ఆడవాళ్ళు అంటే చాలా ఇష్టం. అలానే ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా మంచి మాటలు మాట్లాడుతూ శుచి శుభ్రత ఉంచుతారో వారిని అమ్మవారు తొందరగా అనుగ్రహిస్తారు. అలానే శుక్రవారం రోజు తప్పకుండా గడపకి పసుపుని రాయాలి. అమ్మవారికి పసుపు అంటే అతి ప్రీతికరం కాబట్టి ఖచ్చితంగా శుక్రవారం రోజు పసుపుని గడపకి రాసి కుంకుమ బొట్లను కూడా పెట్టాలి. అలానే అమ్మవారికి కలశం అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి ఎవరైనా కలశాన్ని పెట్టుకోవాలి అనుకుంటే శుక్రవారం రోజు పెట్టుకోవచ్చు. అంతేకాకుండా ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలి. ఉన్నదాంతో తృప్తి చెంది ఆనందంగా జీవించిన వారి ఇంట్లో అమ్మవారు ఎప్పుడూ కూడా కొలువై ఉంటారు. అంతేకాకుండా ఇంట్లో ఆడవారు ఎప్పుడూ ఏడుస్తూ కన్నీళ్లు పెడుతూ అసంతృప్తిగా ఉంటే మాత్రం అమ్మవారికి అస్సలు నచ్చదు. అలాంటి వారి ఇంట్లో క్షణం కూడా నిలవదు. అమ్మవారికి ఎంతో కోపం వస్తుంది. అలా అని ఇంట్లో ఉన్న పురుషులు ఆడవాళ్ళని బాధపెట్టి భయపెట్టి కొట్టడం లాంటివి చేస్తే గనక అలా ఆడవాళ్ళు బాధపడుతూ ఉంటారు. అలా ఆడవాళ్ళని బాధ పెడితే మీ ఇంట్లో లక్ష్మి నిలకడగా అస్సలు ఉండదు. కాబట్టి లక్ష్మీదేవి నిలకడగా ఉండాలి అంటే ఇంట్లో ఉన్న ప్రతి స్త్రీని కూడా గౌరవించి ఎప్పుడూ కూడా ప్రేమానురాగాలతో పలకరించి ఆనందంగా ఉంచేలాగా చూసుకోవాలి. మీ ఇంట్లో ఆనందంగా ఏ ఆడపిల్ల ఉంటుందో ఆ ఆడపిల్ల వెంట లక్ష్మీదేవి ఉన్నట్టే. అలానే స్త్రీలు ఎప్పుడూ కూడా ఉదయం అంటే సూర్యోదయం అయిన తర్వాత అస్సలు లేవకూడదు. సూర్యోదయం కాకముందే నిద్ర లేవాలి. అలా నిద్ర లేచిన వారి ఇంట్లోనే లక్ష్మీదేవి నిలకడగా ఉంటుంది. ఇక ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి, స్త్రీలు ఎప్పుడూ కూడా సూర్యుడు ఉదయించక ముందే లేవాలి. అలా లేస్తే మీ ఇంట్లో అందరికీ చాలా మంచిది. మీరు ఎప్పుడూ కూడా సూర్యోదయం అయిన తర్వాత నిద్ర లేచారు అంటే గనక మీ ఇంట్లో అన్ని కష్టాలు, నష్టాలు, అనారోగ్య సమస్యలకు దారితీస్తాయి. అంతేకాకుండా ఎప్పుడైనా సరే మన ప్రధాన ద్వారాన్ని తుడుచుకొని నీట్గా ఉంచుకోవాలి. అలానే మన ఇల్లుని కూడా చాలా నీట్గా ఉంచుకోవాలి. అలానే ఉత్తర దిశన ఎట్టి పరిస్థితుల్లో కూడా చెత్తా చెదారాన్ని ఉంచకూడదు. ఉత్తర దిశ అనేది దేవతా స్థానంగా చెప్పబడుతుంది. శాస్త్రపరంగా ఉత్తర దిశ అనేది ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి అలానే కుబేరస్వామి యొక్క స్థలంగా పరిగణించబడింది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉత్తర దిశలో అనవసరమైన చెత్తను నింపకూడదు. అలానే ఉత్తర దిశని ఎప్పుడు కూడా నీటిగా ఉంచుకొని ప్రతి శుక్రవారం, మంగళ, బుధవారం రోజుల్లో ఉత్తర దిశన దీపాన్ని వెలిగించడం వల్ల మీకున్న పేదరికం సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా ప్రతి స్త్రీ కూడా నైట్ నిద్రించే ముందు వంటగదిని శుభ్రం చేసుకోవాలి. నైట్ భోజనం చేసిన తర్వాత అంట్లు ఏవైనా ఉంటే రాత్రికే కడిగేసుకొని వంట రూమ్ని నీట్గా చేసుకొని పడుకోవాలి. అలా చేయడం వల్ల ఉదయం లేచేసరికి మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి వస్తుంది. ఎక్కడ శుచి, శుభ్రత అలానే నీట్నెస్ ఉంటుందో, ఎక్కడ మంచి నడకలు, మంచి మాటలు, మంచి మార్గాలు, మంచి ఆలోచనలు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి ఎక్కువగా ఆకర్షించబడుతుంది. అక్కడికి అమ్మవారు చాలా త్వరగా వస్తారు. వారిని చాలా త్వరగా కరుణిస్తారు. కాబట్టి ఎప్పుడూ కూడా వంటగదిని చాలా నీట్గా ఉంచుకోవాలి. వంటగదిని ఒక పూజ గదిలాగా భావించుకోవాలి. వంటగదిలో ఉన్న ప్రతి వస్తువు కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి. అందుకే మన ఇంట్లో ఉన్న వంటగదిలో ఉన్న కొన్ని అంటే కొన్ని కాదు, చాలా వస్తువులతో పరిహారాలు చేయవచ్చు. అలా చాలా వస్తువులతో పరిహారాలు చేసినప్పుడు మనకు ఎంతో మంచి ఫలితం కూడా కలుగుతుంది. అమ్మవారికి వంటగది అంటే చాలా ఇష్టం. సహజంగా ఆడవారికి కూడా వంటగది అంటేనే చాలా ఇష్టం. అందుకే వంటగదిని ఎప్పుడూ కూడా చాలా నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలి. అంతేకాకుండా adavaru దీపం వెలిగించే సమయంలో సూర్యోదయం కాకముందే వెలిగించుకోవాలి. అంతేకాకుండా సూర్యోదయం అయిన తర్వాత 9 లోపు లేదా 10 లోపే దీపాన్ని వెలిగించేయాలి తప్ప 10, 12, 1, 2 మధ్యలో దీపాన్ని వెలిగిస్తే ఆ దీపానికి ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఉదయం వేళ లేదా సూర్యుడు అస్తమించిన తర్వాత సాయంకాలం 5:30, 6 లోపు దీపాన్ని వెలిగించిన మంచి ఫలితం కలుగుతుంది. అలానే స్త్రీలు సాయంకాలాన నిద్రించకూడదు. సాయంకాలాన ఏ స్త్రీ నిద్రించినా ఆ స్త్రీకి లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు అస్సలు ఉండవు. అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా కూడా ఉండదు. ఎప్పుడు మహిళ సాయంకాలాన నిద్రించకూడదు. సాయంకాలం ఎంతో ఎనర్జీగా ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటూ ఉండాలి. అలానే వేలాపాల లేకుండా మహిళ ఎప్పుడు కూడా తినకూడదు. అలా ఎప్పుడు పడితే అప్పుడు తినడం వల్ల కూడా లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు తగ్గిపోతాయి. అంతేకాకుండా శుక్రవారం రోజున గోర్లు కట్ చేసుకోవడం కానీ, జుట్టు కట్ చేసుకోవడం కానీ, బూజు దులపడం కానీ, ఇడిచిన బట్టలను వేసుకోవడం వంటి పనులు చేయకూడదు. ఆ రోజు విడిచిన బట్టలను ఇంట్లో ఏ ఒక్కరు కూడా ధరించకూడదు. ఇక అంతేకాకుండా శుక్రవారం రోజున ఏ ఆడపిల్ల కూడా తన అత్తారింటికి వెళ్ళకూడదు.
అంటే పుట్టింటి నుండి అత్తవారింటికి వెళ్ళకూడదు. అలానే పుట్టింటి నుండి ఎప్పుడు కూడా ఆడపిల్ల చీపిరి, చింతపండు వంటి వస్తువులను తీసుకెళ్ళకూడదు. అలానే పుట్టింటి వాళ్ళు కూడా ఎప్పుడు శుక్రవారం రోజు ఆడపిల్లను అత్తారింటికి పంపించకూడదు. అలానే శుక్రవారం రోజు ఆడపిల్లలు చేతికున్న గాజులను మార్చకూడదు. అంతేకాకుండా శుక్రవారం రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో ఆడవాళ్ళు కన్నీరు పెట్టకూడదు. ఎంతో పవిత్రంగా భావించే ఈ శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి పనులు చేయకూడదు. అలానే శుక్రవారం రోజు రావి చెంబులో నీరును పోసి అందులో కొంచెం పసుపు, కుంకుమ, ఒక రూపాయి నాణ్యాన్ని వేసి మన ప్రధాన ద్వారానికి ఎడమ వైపున రావి చెంబును ఉంచండి. అలా ఉంచడం ద్వారా లక్ష్మీదేవి రావడమే కాకుండా ధనాకర్షణ కూడా జరుగుతూ ఉంటుంది. ఇక ఈ శుక్రవారం రోజున తప్పకుండా ఈ నియమాలను పాటిస్తే గనక అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఖచ్చితంగా మిమ్మల్ని ఆరోగ్యవంతుల్ని, ఐశ్వర్యవంతుల్ని చేస్తారు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. మీకు ఏదైనా తీరని సమస్యలు ఉంటే కూడా శుక్రవారం రోజు అమ్మవారిని కమలం పువ్వులతో పూజించండి. అమ్మవారికి కమలం పువ్వులు అంటే పద్మం, కమలం పువ్వు, తామర పువ్వు అంటాం కదా. ఇలా వీటితో అమ్మవారిని పూజించడం ద్వారా అమ్మవారు తొందరగా మిమ్మల్ని కరుణిస్తారు. అలానే మీ సమస్యల నుండి మిమ్మల్ని దూరం చేస్తారు. అంతేకాకుండా అమ్మవారికి పద్మం అంటే ఎంతో ప్రీతికరం. అమ్మవారిని ఖచ్చితంగా పద్మాన్ని సమర్పించి దీపధూప నైవేద్యాలతో ఎవరైతే వేడుకుంటారో తప్పకుండా వారికి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు కలుగుతాయి. వారి ఇంట్లో ఐశ్వర్య వృద్ధి జరుగుతుంది. సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయి. సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తారు. వారు ఎలాంటి కష్టాలు ఎదుర్కోకుండా అమ్మవారు ఎల్లప్పుడూ కూడా కాపాడుతూ ఉంటారు. అలానే శుక్రవారం రోజు ఆడవారు ఖచ్చితంగా కాళ్ళకి కానీ లేదా నుదుట చెంపలకి కానీ పసుపుని పెట్టుకోవడం వల్ల అమ్మవారు ఎంతో మురిసిపోయి సౌభాగ్యాన్ని కూడా ప్రసాదిస్తారు. అంతేకాకుండా పూజ సమయంలో మనం రావి చెంబులో నీటిని పూజ గదిలో పెట్టడం ద్వారా ధనాకర్షణ అధికంగా జరుగుతుంది. మనకు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, ఆర్థిక పరంగా ఎంతో బాగుపడుతుంది. ఇక ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.